నాలుగు రాష్ట్రాల ఎన్నికలు తెలంగాణ పైసలు. ఢిల్లీ వేదికగా జీకే రేవంత్తో కేసీ వేణుగోపాల్ భేటీ. అసెంబ్లీ ఎన్నికలపైన చర్చించిన నేతలు. నిధుల సమీకరణపై సీఎం రేవంత్కు కీలక ఆదేశాలు. కర్ణాటక, తెలంగాణలో అధికారం, డబ్బులకు ఇవే అనుకూలమైన రాష్ట్రాలుగా భావన. అకౌంట్స్ కేంద్ర ఫ్రీజ్ చేయడంతో పాలుపోని స్థితి. తెలంగాణపై ఫోకస్ చేసిన కాంగ్రెస్ అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి భుజాలపై బాధ్యత. త్వరలో నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్తో పాటు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు సమాయత్తమవుతున్నాయి. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో కాంగ్రెస్ అగ్రనేతలు ఖర్గే, రాహుల్ పర్యటిస్తున్నారు. కీలక ప్రాంతాలలో పర్యటిస్తూ స్థానికులలో జోష్ పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ నాలుగు రాష్ట్రాలలో ఎన్నికల నిధుల సమీకరణపై కాంగ్రెస్ అధిష్టానం దృష్టి పెట్టింది. కేంద్రంలో మోడీ సర్కార్ తమ అకౌంట్లను ఫ్రీ చేయడంతో తాము అధికారంలో ఉన్న కీలక రాష్ట్రాలకు ఆ పని అప్పగించినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా తెలంగాణ, కర్ణాటకపై ఫోకస్ చేసినట్లుగా సమాచారం. సీఎం రేవంత్ రెడ్డికి ప్రధాన బాధ్యత అప్పగించినట్లుగా చెప్తున్నట్టుగా సమాచారం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇప్పుడు వాడాలి. ఎవడి పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, తెలంగాణ నిధులన్నీ ఎక్కడికి పోతానాయి? మహారాష్ట్ర పోతుండే, హర్యానా పోతుండే, జార్ఖండ్ పోతుండే, జమ్మూ కాశ్మీర్ పోతుండే, ఏమి చేద్దాం రో తెలంగాణ? ఇది కరెక్ట్. ఇప్పుడు అర్థమైందా? మన ప్రాంతం వాడు, ఇప్పుడు మనం ఏమన్నాం, పరాయి ప్రాంతం వాడు గనక పాలిస్తే పొలిమేర దన్నేదాకా అవన్నీ అవుట్ చేద్దాం. మరి మన ప్రాంతం వాడే మనల్ని మోసం చేస్తూ ఉంటే మనం ఏం చేయాలి? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. నేనేమంటున్నానంటే ఈ తెలంగాణలో రాష్ట్రానికి అప్పైతుంది ఎనిమిది నెలల్లో యాభై వేల కోట్లట పలానా ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చేసిండట అని మీరు అనుకుంటారు కావచ్చు. కానీ ఆ అప్పు నీ మీద కూడా నెత్తి మీద భారం అనే విషయాన్ని మర్చిపోకు. ఈరోజు మన తెలంగాణ సంపద ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారంటే వీళ్ళ తాతల ముత్తాతల ఆస్తులు ఏమైనా ఉన్నాయా? మంత్రుల ఆస్తులు ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఎవలే వీళ్ళ సొంత ఏమన్నా జాగీర్లు ఏమైనా ఉన్నాయా? లేకపోతే వీళ్ళు ఏమన్నా ఏది ఇతరత్ర ఏమన్నా ఇంకో రకంగా ఏమన్నా శక్తులు ఉన్నోళ్ళ ఓం భీం బిష్ అని ఇట్లా చల్లగానే తేవడానికి కాదు. ఏం జరుగుతుంది? తెలంగాణలో నువ్వు ఒక ప్రాజెక్టు చేయాలనుకుంటున్నావు, దానికి పలానా ఏది కంపెనీకి కాంట్రాక్ట్ ఇస్తారు, అందులో ఇంతంత కమిషన్ ఇస్తారు, దీన్ని అడిగి పంపిస్తారు. తెలంగాణలో బిల్డింగ్ల రియాల్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ బిల్డర్లు కానీ, అంటే పెద్ద పెద్ద అపా అపార్ట్మెంట్లు కట్టేటోళ్ళు వీళ్ళందరి దగ్గర వసూలు చేస్తారు. లేకపోతే ఏదైనా లిటికేషన్ భూమి ఉన్నది ఆ నుండి వసూలు చేస్తారు. లేకపోతే గతంలో ప్రభుత్వంలో ఏదైనా అవినీతి జరిగితే వాడిని బెదిరిస్తారు. లేకపోతే ప్రభుత్వ భూమి ఏదైనా ఉంటే మనం చేతనే కబ్జా చేపించి దాన్ని అమ్మేస్తారు. ఇట్లా రకరకాలుగా చేసి ఇది మన సంపద, ఓ నాయనా, ఓ అవ్వ, ఓ తల్లిను, నీ కంచంలో ఉన్న ఒక నాలుగు మెతుకుల బువ్వను నీ కుటుంబం తినడానికి సరిపోగా ఒక మెతుకును దాచుకుంటావు. దేనికి? భవిష్యత్తు అవసరాల కోసం. ఇప్పుడు నువ్వు తినే కంచంలో ఆ నాలుగు బుక్క నాలుగు మెతుకుల బువ్వలలో నాలుగు మెతుకులు రెండు మెతుకులు గుంజుకపోయి ఇంకో రాష్ట్రపోనికి ఇస్తా అంటే నువ్వు ఎట్లు ఊకుంటావు? ఇప్పుడు ఇదే జరుగుతుంది. నిధుల సమీకరణ అనేది ఉత్తగానే కాదు. నిధుల సమీకరణ అంటే మరి తెలంగాణకి ఏమన్నా ఏది కాంగ్రెస్ పార్టీ ఏమన్నా బినామా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి, లేకపోతే ఆ రాజీవ్ గాంధీ పీరియడ్లోనో లేకపోతే ఇందిరాగాంధీ పీరియడ్లోనో తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా ఇక్కడ సంపద ఏమన్నా దానదత్తాలు చేసి పిల్ల చేయలే కదా.
అసలు హైలైట్ విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీకి సంబంధం లేదు, కానీ విగ్రహం పెడుతున్నారు. What non sense అసలు ఇది? ఏం జరుగుతున్నది తెలంగాణ? అసలు ఏంది ఇది? రాజీవ్ గాంధీ అనేట ఆయనకు నేను చరిత్ర నిన్ననే చదివిన. అసలు నాకు కూడా రాజీవ్ గాంధీ పదవిలో ఉన్నప్పుడు చనిపోయినా అంటే కానీ కాదట, మాజీ అట. అది ఇంకా పూర్తిగా అదేది జిరాక్స్ తీయలే, తీసి మీకు సాయంత్రం లైవ్లో వస్తుంది. ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే మన పైసలు అయితే దొబ్బుకపోతారు, జర పైలంగా ఆలోచించురు. ఇప్పటికైనా మార్పు మార్పు అందేచేసి మన తలకాయ తీసుకుపోయి మన బాడీ తీసుకుపోయి సెప్టిక్ ట్యాంక్లు వేసుకుందామా, లేకపోతే ఇక వద్దురా నాయనా అని చెప్పి తప్పు జరిగింది అని పోయి కాశీలో పోయి ఆ గో ఆ గోదావరిలో మునిగి మూడు మునిగల మునిగి తప్పైంది ఇంకెప్పుడు చేయమని తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆలోచిస్తారా? ఇక మీకే వదిలేస్తున్నా, మంచేందో చెడేందో నేను చెప్పే ప్రయత్నం చేస్తా తప్ప ఎవరిని ఇక్కడ ప్రోత్సహించేది లేదు, ఎవరిని దూరం చేసేది లేదు, ఎవరిని దగ్గర వేసుకునేది. మనం ఏ పార్టీకి భజన కాదు, మనది ఇండిపెండెంట్ జర్నలిజం. ఆనాడు ప్రశ్నించినాం, నేడు ప్రశ్నిస్తాం, రేపు ప్రశ్నిస్తాం. ఎప్పుడు మనం ప్రజల పక్షం, అప్పుడు మనల్ని ఏ పార్టీ ఓన్ చేసుకుంటే అది వాళ్ళ ఇష్టం, మనకు సంబంధం లేదు. మనం ప్రజల పక్షాన మాట్లాడతాం. వాళ్ళు ఏం చేసిళ్ళు, వీళ్ళు ఏం చేయలేదు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది.